మాత్రే నమః. అమ్మవారి శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారైతే ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చారు. అమ్మ రూపు చూసారా, చాలా అద్భుతంగా అందంగా ఎంత కోమలంగా దర్శనమిస్తున్నారు.
పారమేశుకో రాజ్యం మహారాజమాధిపత్యం అయకం సముద్రపర్యాయ సర్వభౌమ సర్వాయుష ధాతా పరార్థ పృథివీ సముద్రపర్యంతాయ ఏకరాణతి యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ సంకీర్ణనాగాశ్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. హారతి నీళ్ళు తిప్పండి. శ్రీమాతా మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఆనందమంగళ దివ్యకర్పూర నీరాజనం సమర్పయామి. జై బోలో శ్రీమాతా మహాలక్ష్మీదేవికి. హారతి తీసుకోండి. మానవోగం జాతవేదో కామశ్వం జగత అభిప్రదజ్ఞాగహేశ్వర్యామ పరిపాదయ. మంగళ నీరాజనం సమర్పయామి. అక్షతలు పట్టుకోండి. ఓం ధాతా ధాతॄణాం భువనస్య యస్పతిర్దేవగో సవితారమభిమాదిదాహం ఇమం యజ్ఞమశ్వినా వా బృహస్పతిర్దేవా. శ్రీమాత మహాలక్ష్మీదేవి కుంకుమార్చన పుష్పభోజాంచ కరిష్యే తదంగా కలశారాధనం కరిష్యే. కలశంగంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. మీ దగ్గర ఉన్న కలశానికి బొట్టు పెట్టి కంకణం కట్టి దాంట్లో అక్షతలు పసుపు కుంకుమ కుంకుమ వేయండి. ఓం గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి చ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథే చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః పంచగంగా పఠే నిత్యం మహాపాతకనాశనో. ఓం భూర్భువస్సువో భూర్భువస్సువో భూర్భువస్సువః ఆయాంతు శ్రీ కుంకుమార్చన పూజార్థ మమ దర్లక్షయకారకాః. మీ ఆ తమలపాకుతోని కలశంలో ఉన్న తమలపాకుతోని ఆ తమలపాకుతోని మీరు తెచ్చుకున్న పూజా ద్రవ్యాల పైన మీ శిరస్సు పైన నీళ్ళు చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మ సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వా యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జగజ్జనని. యస్య స్మృత్యా చ నామోక్త్యా పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణదామ్యాతే సద్యో వందే సువర్చితో. అందరూ అనుకోండి, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగజ్జనని.
అంతటా కూడా అమ్మవారి శరన్నవరాత్రులు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి కదా. మా వద్ద కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారికి ప్రతిరోజు అమ్మవారి రూపు, ఆ రూపుకు సంబంధించిన చీర, రంగు, నైవేద్యం ఇలా ప్రతిదీ కూడా అమ్మవారికి అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు మహాలక్ష్మి రూపంలో అమ్మవారికి అయితే కుంకుమ పూజ అయితే నిర్వహించాము.
ప్రతిరోజు నేను మీకైతే మార్నింగ్ టైంలో లైవ్ కూడా అప్డేట్ ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే ముందు ముందు అయితే నేను చూపిస్తాను. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఓం శ్రీమాత్రే నమః.